దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి క్షేమాన్ని ఇచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఈరోజు మనం చేయు ప్రయత్నాల్లోనూ, పనుల్లోనూ, ప్రయాణాల్లోనూ, రాకపోకల్లోనూ దేవుడు మనకు తోడుగా ఉండలాగున ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందామండి. మనల్ని రక్షించే దేవుడు, విడిపించే దేవుడు, చిక్కుల్లో నుంచి మనల్ని రక్షించగల తండ్రి మన యేసయ్య ఒక్కడేనండి. ఈ లోకంలో మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలన్నట్టు మనము మనం చిన్న సమస్య రాగానే మనుషుల మీద ఆధారపడతాము. కానీ దేవుని మీద ఆధారపడినట్లయితే మన సమస్యలన్నింటినీ జయించి మనం రక్షించే తండ్రి మనకు తోడుగా ఉంటాడండి. ప్రతిరోజు మనం చేసుకునే ప్రార్థనలు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారము, ఏ యోగ్యత లేని వారము నా తండ్రి, మమ్మలను నీ దయగల రెక్కల కింద రాత్రంతా భద్రపరిచి క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్ ఇచ్చి మమ్మల్ని లేపిన తండ్రి, ఉదయం నీకు నా తండ్రి మా యొక్క కంఠస్వరము నా తండ్రి నీ సన్నిధిలో నాయన నీతో మాట్లాడటానికి కృప చూపించినందుకు నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు నా తండ్రి, నీకు లోకరక్షకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు నాయన. సహాయకుడవు నా తండ్రి, పోషకుడువు నా తండ్రి, రక్షించేవాడవు నా తండ్రి, లోకానికి వెలుగుగా వచ్చిన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. ఈరోజు మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ఏకీభవిస్తుండగా మా ప్రార్థన అంగీకరించండి నాయన. ఏ బిడ్డలు ఏ అవసరాల గురించి, ఏ యొక్క నా తండ్రి ఇరుకులు ఇబ్బందుల గురించి, ఏ చిక్కుముళ్ళ గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారో ప్రతి ఒక్క బంధకాల నుంచి వారిని విడిపించండి నాయన. నాయన సమస్తము నా తండ్రి విడిపించగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి ఏ బంధకములో చిక్కుకొని ఉన్నారు నాయన ప్రభా, నాయన జ్ఞాపకము చేసుకోండి నాయన. నా తండ్రి ఆ బంధకాలను విడిపించి వారి నూతన జీవితంలోనికి నా తండ్రి ప్రవేశించలాగున సహాయం దయచేయండి. అంధకార చీకటి శక్తుల నుంచి విడుదల దయచేయండి. అప్పుల ఆర్థిక సమస్యలు చిక్కులతో ఉన్న ప్రతి ఒక్క నా తండ్రి కోర్టు నా తండ్రి వ్యవహారాల గురించి నా తండ్రి ప్రతి ఒక్క విషయంలో దేని బందీగా ఉన్నారు నా తండ్రి, కుటుంబంలో నా తండ్రి సమాధానము లేక అశాంతితో నా తండ్రి బాధపడుచూ ఉన్నారేమో ప్రభా, ప్రతి బంధకాల నుంచి విడిపించండి ప్రభా. రక్షించగలిగిన దేవుడు నాయన, సహాయకుడు అయిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తిని ప్రతి బిడ్డల మీద ఉంచండి నాయన. కుడికాని ఎడమకాని తొట్టుడిల్లిపోకున్నట్లు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి నీ మందిరంలో ఒక దినము గడుపుట కంటే వెయ్యి దినముల కంటే శ్రేష్టమన్నావు. నీ సన్నిధి కాంతి మా మీద ఉంచమని కోరుచున్న మందిరానికి నా తండ్రి వెళ్ళుచున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. దూర ప్రాంతాల నుంచి నీ మందిరానికి వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. నీ సేవా పరిచర్యలు ప్రభా నా తండ్రి పాలుభాగస్తులయ్యే కృపను అనుగ్రహించండి నాయన. పరిచర్య చేసే విషయంలో ప్రభా, పాటలు పడుటేందు, వాక్యం చదువుటేందు ప్రభా, నా తండ్రి నాయన మందిరం ఊడ్చుటేందు ప్రభా, నా నా తండ్రి దేని విషయంలోనైనాను ప్రభా నా తండ్రి నాయన నాయన మేము ముందుగా ఆసక్తి కలిగి నాయన నీ పరిచర్యలో పాలుభాగస్తులయ్యే కృపను అనుగ్రహించండి నా తండ్రి. నీ కృపను మాకు నాయన మాట్లాడమని కోరుచున్న మాకు ఏ విధమైన వర్తమానాలు మాకు అందించదలిచి ఉన్నాయో వాక్కులను మేము నా తండ్రి అందుకుని ప్రభా మమ్మల్ని మేము సరిచేసుకున్నటకు సహాయం దయచేయండి. మా హృదయాన్ని మేము పరిశీలన చేసుకున్నటకు సహాయం దయచేయండి. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా మేము చేసిన ప్రతి ఒక్క పాపములను, అవిధేయతలను దయతో క్షమించమని కోరుచున్నాము నాయన. పరిశుద్ధాత్ముడా నీ కృప రానివ్వమని కోరుచున్నాము నా తండ్రి నాయన. మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకో. కుటుంబాలుగా కుటుంబాలుగా ప్రభా బిడ్డలేమి, భర్త భార్య బిడ్డలు ప్రభా, ప్రతి ఒక్క బిడ్డలు కుటుంబంలో నాయన కుటుంబ సమేతంగా నీ మందిరానికి వెళ్ళి నిన్ను ఆరాధించేవారిగా, నీ సన్నిధి కాంతిని నా తండ్రి నీ సన్నిధిలో ఉండే ఆనందాన్ని మేము తృప్తిపడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు తన బిడ్డలతో ప్రభా మందిరానికి రావట్లేదని, భర్త మందిరానికి రావట్లేదని, భార్య మందిరానికి రావట్లేదని ఎంతోమంది బిడ్డలు నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారయ్యా. జ్ఞాపకం చేసుకోండి నాయన. మా యొక్క నిరీక్షణని రాజ్యమునకు చేర్చుటయ్యే నాయన. ఒక ఆత్మ నశించిపోను నీకు ఇష్టం లేదన్నావు ప్రభా. ప్రతి బిడ్డలను నా తండ్రి నీ రాజ్యమును స్వతంత్రించుకునే వీరులుగా నా తండ్రి శూరులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. ఆత్మల కొరకు కలిగిన భారాన్ని మాలో పెట్టండి నాయన. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలను రక్షణని అనుభవంలోకి నడిపించుకునటం మాకు నాయన నేర్పించగలిగిన దేవుడు ప్రభా. ఏ కుటుంబం అయితే నీ సన్నిధిలో ప్రభా పూర్తిగా రక్షించబడలేదు, ఆ కుటుంబాలన్నీ రక్షించబడుటకు సహాయం దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృపనివ్వండి. ఆల్ ఇండియన్ మినిస్ట్రీస్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఎక్కడ ఆరాధనలు జరుగుతున్నాయి ఆరాధనలన్నీ జయకరంగా ఉంచండి ప్రభా. నా తండ్రి ఆదివార విశ్రాంతి దినమును నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా పరిశుద్ధంగా ఆచరించగల కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. జీవము కలిగిన తండ్రి జీవాధిపతి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో, కుడి కాని ఎడమ కాని తొట్టడిల్లిపోకున్నట్లు నాయన మమ్మల్ని సరిచేసుకున్నట్టు మాకు నేర్పించండి. చల్లగనైనా ఉండి వెచ్చగనైనా ఉండి కానీ నునువెచ్చని స్థితిలో ఉంటే ఉమ్మివేయబడతారని మీరు మాట్లాడుచున్నారయ్యా. నీ సన్నిధిలో ప్రభా నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించినట్లుగా యెహోషువ తరము వంటి తరము మా జీవితాల్లో వచ్చుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ప్రతి కుటుంబాన్ని నాయన నీ రక్షణలోకి నడిపించమని కోరుచున్నాము నాయన. జ్ఞాపకం చేసుకో, యవనస్తులను జ్ఞాపకం చేసుకో. యవన కాలంలో యవనేచ్ఛలకు లోను కాకుండా ప్రభా కుటుంబంలోను ప్రభా నీ నామానికి ఘనత తెచ్చి బిడ్డలుగా సిద్ధపరచండి. నూతన భవిష్యత్తును వారికి అనుగ్రహించండి. లోకమత్తు పానీల వ్యసనాలకు బానిసలైన ప్రతి బిడ్డలను ప్రభా విడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా.
పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకో. ఈరోజు ఏ బిడ్డల బలహీనతతో బాధపడుచున్న తండ్రి ప్రభా హాస్పిటల్లో ఉన్నారా బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. ఆరోగ్యవంతులను చేయండి. వారు ఉన్న ప్రతి వ్యాధి నుంచి, బాధ నుంచి, సమస్య నుంచి విడిపించండి నా తండ్రి. ఆ బాధలలో నా తండ్రి వారికి నెమ్మదిని అనుగ్రహించి వాడవు నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్మదేవ జ్ఞాపకం చేసుకోండి. హాస్పిటల్లో ఉన్న ప్రతి బిడ్డను ముట్టండి నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. నాయన జ్ఞాపకం చేసుకుని నడిపించండి. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకో. షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్, గుండె బలహీనతలు, క్యాన్సర్స్ ప్రభా, పక్షవాతము ప్రభా, అనేక రకాల బలహీనతలతో బాధపడుచున్నారయ్యా. జ్ఞాపకం చేసుకుని ఆరోగ్యమును ఇవ్వగలిగిన తండ్రి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలున్నారు. వారి వివాహాల్లో జయకరంగా జరుగుటకు సహాయం దయచేయండి. సాటైన సహకారిని సహకారును సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. ఉద్యోగ నిమిత్తం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగాలను సిద్ధపరచండి. ప్రతి విధమైన అవసరత వారికి తీర్చమని కోరుకున్నాం ప్రభా. గవర్నమెంట్ జాబ్స్ కోసం, డిఎస్సి కోసం నాయన నాయన ఎదురు చూస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారి ఎగ్జామ్లో మంచి మార్కులతో నా తండ్రి ఉత్తీర్ణులై ప్రభా మంచి జాబును పొందుకున్నట్టుకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో. సుఖమైన ప్రసూతిని దయచేయండి. గర్భఫలంలో వచ్చిన బలహీనతలు మరి ఎన్నడూ దరిచేరకుండానట్లు సహాయం దయచే తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. కడుపులో ఉన్న బిడ్డకు ఏ యొక్క నా తండ్రి లోపము లేకుండానట్లు ఆరోగ్యవంతురాలుగా దీర్ఘాయుష్మంతురాలుగా మీరు సిద్ధపరిచిన ఆయన నా తండ్రి ఆ బిడ్డల వల్ల వారి కుటుంబానికి ఆశీర్వాదకరంగా మార్చబడుటకు సహాయం దయచేయమని కోరుచున్న బిడ్డలను పెంచుకోగల తెలివిని, జ్ఞానాన్ని, శక్తిని ఆ బిడ్డలకు అనుగ్రహించండి. పాలిచ్చే తల్లులను జ్ఞాపకం చేసుకో. చిన్న వయసు నుంచి నీ యొక్క సన్నిధిలో బిడ్డలు పెంచుకునే జ్ఞానమును అనుగ్రహించండి. ఆయన డెలివరీ కోసం సిద్ధపడి హాస్పిటల్కి వెళ్ళిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నాయన ఆ బిడ్డల చుట్టూని కావలి కంచి ఉంచండి నాయన ప్రభా. రోజులు తక్కువగా, నెలలు తక్కువగా పుట్టి బాక్సులో ఉన్న బిడ్డలను కనికరించండి. వారిని ప్రభా తన తల్లి ఒడిలో క్షేమంగా చేర్చమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. ఈరోజు ఎవరైనా దూర ప్రాంతాల ప్రయాణమై వెళ్ళుచున్నారేమో, వారి ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండి నడిపించండి. ఏ కీడు అపాయాలు, తొందరలు, గడిబిడులు లేకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. వ్యాపారాలు చేసే బిడ్డలను దీవించండి. వారికి ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించండి. వారు చేయుచున్న పని ద్వారా వారు ఆశీర్వదించబడుటకు సహాయం దయచేయండి. వ్యవసాయం చేసే బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. జీవనోపాధి కోసం పశువులను, పక్షులను ప్రభా నా తండ్రి ఆయా రీతిగా జీవనోపాధి కోసం ఆధారపడుచున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారిని దీవించి ఆశీర్వదించండి ప్రభా. అనేక మంది బిడ్డలు జ్ఞాపకం చేసుకో. జాబ్ చేస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభా, వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి జాబ్లో మా తండ్రి బాస్ దగ్గర నుంచి ఎలాంటి ఒత్తిడి లేకుండా సహాయం దయచేయండి నా తండ్రి. ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డల విషయంలో కార్యం చేసి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి మా భారతదేశమును జ్ఞాపకం చేసుకోండి. దేశ సరిహద్దుల మధ్యన శాంతిపరచండి. పాకిస్తాన్కి భారతదేశం జరుగుచున్న యుద్ధాలు బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా.
పాక్ వారికి నా తండ్రి నాయన మనసును మార్చమని కోరుచున్నాం. యుద్ధ సమాచార వాతావరణాన్ని నా తండ్రి మార్చమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. అంత్య దినాల అపాయకరమైన దినాలు మేము ఏ దినమును ఏది సంభవించునో తెలియని స్థితులకు మేము వెళ్ళిపోచున్నామయ్యా. దినములు చెడ్డవి గనక సమయాన్ని సద్వినియోగం చేసుకుని అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి మెలకువగల నీ సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము. నా తండ్రి నీకు వందనాలు. ప్రకృతి వైపరీత్యాలు ఏమి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పంట నష్టం ఏమి కలగకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. నీ పాదములు తొట్టిల్లిపోకుండానట్లు నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. మా ప్రదేశమును కాపాడగలిగిన దేవుడు మా ప్రాంతాలను, మా రాష్ట్రాలను, మా గ్రామాలు, జిల్లాలుగా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా నీ దయగల రెక్కల కింద ప్రతి బిడ్డలను మమ్మల్ని కాచి కాపాడమని కోరుచున్నాం ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చునని మాట్లాడుచున్న దేవుడు మా మొరని ఆలకించి మాకు జవాబును అనుగ్రహించండి. నీ వాక్యం మమ్మల్ని బ్రతికిస్తుంది నాయన, బాధలో మాకు నెమ్మదినిస్తుంది ప్రభా, ఆదరణ కలిగిస్తుంది. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ప్రతి విధమైన అపాయముల నుంచి మమ్మల్ని కాపాడండి. మా ప్రాణమును కాపాడువాడు నీవై ఉన్నావు. పగలు ఎండ దెబ్బైనను రాత్రి నా తండ్రి నాయన వెన్నెల దెబ్బైనను తగలకుండా ఇజ్రాయేల్ ప్రజలు నడిపించిన తండ్రి మీరు మా పక్షాన కార్యము చేసి మమ్మల్ని కూడా రీతిగా నడిపించి సహాయం అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు. ఉదయకాలంలో నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా ఉదయం నుంచి రాత్రికాల ప్రార్థనా సమయం వరకు ఏ బిడ్డలైతే నీ నామాన్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ నాయన ముందుకు సాగుచు నాయన వారి పనుల్లోనూ నాయన వారి రాకపోకల్లోనూ ప్రతి ఒక్క విషయంలోనూ ప్రయత్నాల్లోనూ మీరే వారికి తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి కార్యములు జరిగిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.